హలో స్నేహితురే, welcome to Rama gallery. Rama గ్యాలరీలో ఈరోజు నేను ఒక మంచి సింపుల్గా వేసే రంగోలి చూపిస్తాను. 9 × 5 ఎలా వేస్తానో చూపిస్తాను చూడండి. ప్రజెంట్ నేను ఉంటున్న హౌస్ దగ్గర వ్యూ అండి ఇదంతా. చాలా ప్రశాంతమైన వాతావరణం. ఇలా పచ్చని పొలాలు చూస్తుంటే చాలా బాగుంటుంది కదా పొద్దు పొద్దున్నే. సింపుల్గా వేసుకునే విధానంలో చూపిస్తాను చూడండి. శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. రేపు రెండో శ్రావణ శుక్రవారము. ఇంటి ముందు వేసుకోవటానికి చాలా సింపుల్గా వేసుకునే రంగోలి చూపిస్తాను. 9 × 5. మేము రూమ్ షిఫ్ట్ అయ్యామండి, అందుకే నా వీడియోస్ 1 వీక్ లేట్ అయ్యాయి రంగోలి వీడియో అప్లోడ్ చేసేదానికి. ఇంకా ఇక మీదటి నుంచి కంటిన్యూస్గా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. చాలా సింపుల్గా వేసుకోవచ్చు ఈ రంగోలీని. ఇలా ఈ 5 మూలలు ఇలా వేసుకున్నాను. ఎలా వేసానంటే ఈ కార్నర్ దగ్గర నుంచి ఇట్లా ఒక కొమ్మ ఆకారం అనేది తీసుకొచ్చాను. ఇది తామర పువ్వు లాగా వేసానండి. లక్ష్మీదేవికి తామర పువ్వు అంటే చాలా ఇష్టం కదా, అందుకే రేపు శుక్రవారము సింపుల్గా ఈజీగా వేసుకునే లాగానే చూపిస్తున్నాను ఈ రంగోలీని. ఈ కార్నర్ నుంచి ఇలా ఇలా సింపుల్గా వేసేసుకోవచ్చు రంగోలీని. ఇంకా మనకి కావాలంటే ఇట్లా డెకరేషన్ లాగా చేసేయచ్చు. ఇలా సింపుల్గా 9 × 5 డాట్స్ తోటే ఇంత మంచిగా ఫ్లవర్ అనేది, చిన్న తామర పూల ముగ్గు అనేది ఈజీగా వేసేసుకోవచ్చు. నేను వేసిన ఈ రంగోలి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా చాలా సింపుల్గా, ఈజీగా, అందంగా కూడా వేసుకోవచ్చు. నేను వేసిన ఈ రంగోలి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.